చంపాపేటలోని తెలంగాణ రాష్ట్ర స్వర్ణకార సంఘం రాష్ట్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో స్వర్ణకార సంఘం రాష్ట్ర అధ్యక్షులు రాఘవాచారి మాట్లాడారు. దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి ఫైవ్ మెన్ కమిటీ ఏర్పాటు చేసి వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలని ఆదేశాలు ఇచ్చారని, విభజన తర్వాత తెలంగాణలో స్వర్ణకారుల్ని గత ప్రభుత్వం గాలికి వదిలేసిందని, ఎన్నో ఆశలు పెట్టుకుని తెచ్చుకున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా అదే తీరున వ్యవహరిస్తుందని అన్నారు. కార్పొరేట్ జ్యువెలర్స్ కు రాయితీలు, స్థలాలు కేటాయిస్తుందని, వృత్తి పని లేక చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారని, తక్షణమే ప్రభుత్వం స్పందించాలని, లేని ఎడల ప్రత్యేక కార్యాచరణ ప్రకటిస్తామని హెచ్చరించారు. రాష్ట్ర గౌరవ అధ్యక్షులు గౌరోజు రత్నమాచారి, రాష్ట్ర ఉపాధ్యక్షులు రామదాసు లక్ష్మణాచారి, రాష్ట్ర కార్యదర్శులు రాగిఫణి సతీష్ చారి, వింజమూరి వెంకటాచారి, రాష్ట్ర ప్రచార కార్యదర్శులు పుతకమూరి రమేష్ చారి తదితరులు పాల్గొన్నారు.
స్వర్ణకారులకు సంబంధించినటువంటి స్వర్ణకారులకు సంబంధించినటువంటి సమస్యలపై పోరాటం చేస్తూ ఉన్నాం. ఈ పోరాటాల ఫలితంగా అసలు తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన, రాష్ట్ర అవతరణలో కీలక పాత్ర పోషించిన విశ్వబ్రాహ్మణులను స్వర్ణ విశ్వబ్రాహ్మణుల స్వర్ణకారులను నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న టీఆర్ఎస్కు గతంలో బుద్ధి ఎన్నిసార్లు విన వినతి పత్రాలు ఇచ్చినా కానీ కనీసం ముఖ్యమంత్రి కానీ రాష్ట్ర మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం, వాళ్లకు మా ఓటు శాతం నుంచి మా ద్వారా వాళ్ళ గత గవర్నర్ బోర్డును ప్రత్యేకంగా ఫస్ట్ మాకు కావాల్సిన ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటంటే, ప్రభుత్వం నుంచి వెళ్ళి హామీ తీసుకోవాల్సింది ఏంటంటే ఈ వెల్ఫేర్ బోర్డును ఫైవ్ వన్ కమిటీ రాజశేఖర రెడ్డి గారు.
నుంచి కూడా ఎన్నో మెమోరాండాలు ఇచ్చినాము గత ప్రభుత్వానికి, టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఇచ్చినాము. ఇచ్చినప్పుడు కూడా తొమ్మిదిన్నర సంవత్సరాల్లో స్వర్ణకారులను ప్రభుత్వాలు విస్మరించింది. ఒకరోజు కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేదు, మమ్మల్ని పట్టించుకోలేదు. స్వర్ణకారులు చనిపోయినా కానీ ఆత్మహత్య చెప్పి ఈరోజు మేము రాష్ట్ర స్వర్ణకార సంఘం తరఫున ప్రభుత్వాన్ని తెలవాలని మీ మీడియా ద్వారా మేము తెలియజేయాలని ఈరోజు ప్రెస్ మీట్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మేము ఖచ్చితంగా ప్రభుత్వాన్ని మాత్రం మేము ప్రధానమైన డిమాండ్ తక్షణమే మాకు వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేసేసి స్వర్ణకారులను ఆదుకోవాల్సిన బాధ్యత ఈ గవర్నమెంట్ ఉంది. నిన్న మన రీసెంట్ కూడా.